హలో అండి, the spice route Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ టిఫిన్స్లేకి సాంబార్ చేసుకుందాము. హోటల్ స్టైల్లో ఈ సాంబార్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్ ఏదైనా కానివ్వండి, ఈ ఒక్క సాంబార్ ఉంటే చాలు కడుపు నిండా తృప్తిగా తినేసేయచ్చు. ఇడ్లీలేకి, దోశలేకి, ఉప్మాలేకి, అలాగే పొంగల్లేకి, వడలేకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ఈ సాంబార్ని ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేశారంటే ఎప్పుడు చేసుకున్నా ఇలాగే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ సాంబార్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. దీనికోసం ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఒక హాఫ్ కప్పు కందిపప్పు వేసుకోవాలి. తగినంత వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత తిరిగి వాటర్ వేసుకొని అందులోకి ఒక రెండు టమాటాలు, అలాగే ఒకటి లేదా రెండు ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ఆయిల్, కొద్దిగా పసుపు వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకోండి. పప్పు బాగా మెత్తగా ఉడికిపోవాలి. పప్పు బాగా మెత్తగా ఉడికిపోయి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఈ పప్పును ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మీరు పప్పు గుత్తితో కూడా బాగా మెత్తగా ఎంపుకోవచ్చు. మిక్సీ జార్లో వేసుకుంటే బాగా స్మూత్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు సాంబార్ కోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. అందులోకి కొద్దిగా మెంతులు వేసుకోండి. చాలా తక్కువగా ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. వీటన్నిటిని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల సాంబార్ పొడిని వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా సాంబార్ పొడిని ఫ్రై చేసుకున్న తర్వాత మనం పప్పు ఉడికించుకున్న కుక్కర్ ఉంది కదా, అందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని వేసుకోండి. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం వాటర్లో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత అవసరమైతే వాటర్ వేసుకోండి. ఈ సాంబార్ కొద్దిగా పల్చగా ఉండే విధంగానే వాటర్ వేసుకోండి. ఉడికిన తర్వాత కొద్దిగా చిక్కపడుతుంది. మీరు ఇప్పుడే చిక్కగా వేసుకున్నట్లయితే అది పప్పు మాదిరి అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ ఉండే విధంగా వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగిన ఉప్పు వేసుకోవాలి. ఈ సాంబార్ను మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కరెక్ట్గా ఒక్క ఐదు నిమిషాలు ఉడికించుకోండి, సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత కొత్తిమీరని వేసుకొని మరొక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ సాంబారు టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి.
చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉండే టిఫిన్ సాంబార్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే the spice route Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.